హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అనేది చాలా బాగున్నానండి. మరో యూజ్ఫుల్ టిప్ని అయితే వీడియోస్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా హెల్ప్ అవుతాయండి మీకు ఈ టిప్స్ అనేది. ఇప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనకి సోప్ ముక్కలు కానివ్వండి, ఇలాంటి లాస్ట్కి వచ్చేటప్పటికి ఇలా ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి కదండి, యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాము. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తానండి. క్యాంటీన్ కొబ్బరి తురుముకున్నది ఉంది కదండి, దాన్ని అయితే ఇలా మ్యాష్ చేసేసుకోండి మొత్తం. కావాలంటే మీరు చాకుతో అయినా కట్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం సోప్ అంతా ఇలా తీసేసుకోవాలి, తురుము పట్టేసేసుకోవాలన్నమాట, తురిమేసుకోవాలి. చూసారు కదా, నేను మొత్తం ఇలా తురిమేసేసుకుంటున్నానండి సోప్ మొత్తం. ఇదిగోండి, మిగిలిన సోపులు కానివ్వండి, సోప్ ముక్కలు కానీ ఇలా ఉన్నప్పుడు ఇలా తురిమేసేసుకోవాలి. తురిమేసేసుకున్నానండి. ఈ సోప్ ముక్కల్ని ఎలా తయారు మనం దేనికి యూజ్ అవుతుందని చూపిస్తాను. మన ఇంట్లోనే హ్యాండ్ వాష్లు అనేది వందల రూపాయలు పెట్టుకుని కొంటా ఉంటాం కదండి హ్యాండ్ వాష్లు అనేది. దీన్ని అయితే మనం హ్యాండ్ వాష్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే వాటర్ పెట్టేసేసుకుని మరగనివ్వాలి. ఇప్పుడు ఈ తురిమిందంతా దీంట్లో పోసేసుకోవాలండి. మనకి సోప్ అనేది మొత్తం కరిగిపోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇలా హై ఫ్లేమ్లో ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి సోప్ కొంచెం కరిగిందంతవరకు ఇలా కరిగిస్తానే ఉండాలండి. ఇదిగోండి, మనకి సోప్ అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు డెటాల్ అండి, డెటాల్ని అయితే ఒకటి మనం ఇలా ఒక మూతనైతే వేసేసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏదైనా నలకలు ఏమైనా ఉన్నా సరే, సోప్ ముక్కలు ఏమైనా ఉన్నా సరే కరిగినాయి, అవి మొత్తం వడగట్టుకోవాలండి ఈ విధంగా. ఇదిగోండి, మనకి హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత చక్కగా మనకి హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది ఇంట్లోనే తయారు చేసేసుకున్నాం, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. నా దగ్గర ఈ బాటిల్ ఉందండి, ఈ బాటిల్లో వేసేసి పోసేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ వాష్ పోసేసుకున్నానండి. ఇప్పుడు మీకు హ్యాండ్ వాష్ని చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇదిగోండి, చూసారా ఎంత చక్కగా ఎలా పడుతుందో. హ్యాండ్ వాష్ మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మనం ఇట్లా హ్యాండ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి నీళ్ళు కూడా చేతులు వాష్ చేసుకోవచ్చు అనమాట. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఇలా ఒక బౌల్ అయితే తీసేసుకోండి. మనకి అయిపోయిన పేస్ట్ ఉంటాయి కదండి, దీన్ని అయితే వేస్ట్గా అన్ని పడేసేస్తూ ఉంటాం. దీంట్లో పేస్ట్ అయితే ఎంతో కొంత అయితే ఉంటుందండి, దీన్ని కట్ చేసేసుకుంటుంది. ఇదిగోండి, ఇలా పేస్ట్ కట్ చేసిన దాంట్లో బేకింగ్ సోడా, వంట సోడా అండి, ఒక టేబుల్ స్పూన్ని వంట సోడాని అయితే వేసేసుకుంటున్నాను. సగం నిమ్మ రసం, నిమ్మ చెక్క అండి, ఇలా పిండేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి న్యూస్ పేపర్ని అయితే సగానికి ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలండి. చిన్న చేసి నేను ఆల్రెడీ గిన్నెలు నీసువాసన పోవటానికండి, మన చికెన్లు కానీ పిండి వంటలు కానీ ఆయిల్ గిన్నెలు కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవాలి అంటే మరో మరో పద్ధతిలో కూడా మీకు చూపించానండి, ఇంకొక వీడియోలో కూడా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి మన ఛానల్ని. యూజ్ఫుల్ అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి, దీంట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాంటి జిడ్డు గిన్నెలు కానివ్వండి, ఆయిల్ గిన్నెలు కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా, ఈ పేస్ట్ వాటర్తో ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి గిన్నెలు అనేది నీట్గా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి, నీసు వాసన అస్సలు రాకుండా ఉంటాయండి. ఎంత షైనింగ్ ఉంటాయి అంటే అండి, అసలు నేను చెప్పటం కాదు, ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. నేను చెప్పటం కాదు, నేను చెప్పటం కన్నా కూడా మీరు చేశారనుకోండి మీకు చాలా బాగా అనిపిస్తాయండి. మనకి చూడండి, ఎలాంటి నాన్ వెజ్ వండినా సరే గిన్నెలు అయితే చాలా నీట్గా ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి అన్నమాట. గిన్నెలే కాదండి, ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి ఇలా న్యూస్ పేపర్ వేసేసి ఇలా వాటర్ని పోసేసి ఇలా షేక్ చేసామనుకోండి, దాంట్లో ఉన్న నొస్తి కానీ ఏదన్నా సరే నీట్గా క్లీన్ అయిపోయి బ్యాడ్ స్మెల్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయండి. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇదే వాటర్తో షెల్ఫ్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి, మీకు నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, మీకు థర్డ్ టిప్ వచ్చేసండి, మనం కుక్కర్ వాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్ది అనమాట అండి. మనకి ఒక్కొక్కసారి రబ్బర్స్ అనేది గట్టిగా అయిపోయి మనకి వాడకుండా వాడితే వాళ్ళకి అందరికండి కుక్కర్ అయ్యి రబ్బర్స్ గట్టిగా అయిపోయి పైకి చిందటం కానీ మనకి విజిల్స్ రాకుండా ఉండటం అలా పాడైపోతూ ఉంటాయి కదా. ఇంట్లోనే ఎలా రిమూవ్ చేసుకోవాలని చూపిస్తాను. అలాగే మనం వారంకి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి కొన్ని ఎక్కువ రోజులు అనేది రబ్బర్స్ అనేది వర్క్ అవుతాయి అన్నమాట. దీనికోసం అయితే స్టవ్ వెలిగించేసి ఒక బౌల్లో అయితే ఎడల్పైన బౌల్లో వాటర్ పోసుకోవాలండి. వాటర్లో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలన్నమాట ఈ రబ్బర్స్ని. ఈ వాటర్ మనకి వేడయ్యే లోపల ఇంకొక విజిబుల్ టిప్ని చూపిస్తే, ఇదిగోండి ఇలాంటి ఒక రెండు హుక్స్ అయితే తీసుకోండి. దీన్ని అయితే ఇలా పెట్టేసేసుకొని ఇలా ఇలా పెట్టేసేసుకోవాలండి. పెట్టేసేసుకొని ఇలాంటి ఒక రబ్బర్ని అయితే వేసేసుకోవాలి, అటు ఇటు కదలకుండా అండి. ఇప్పుడు దీన్ని అయితే ఎలా ఉపయోగించవచ్చని చూపిస్తానండి. మనం పులకాలు కానీ చపాతీలు కానీ కాలుస్తూ ఉంటాం కదండి, ఇలా పట్టుకోవడానికి హ్యాంగర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
చూడండి, మనకి లోపల వాటర్ కూడా బాగా వేడైపోయినాయి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా రిమూవ్ చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ కరిగించుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. అటు ఇటు టర్న్ చేసుకోవాలండి, అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా బాగా మరిగిన తర్వాత చూసుకొని వేడే వాటర్లో కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మనం వంటకు వాడే నూనె ఉంది కదండి, ఆ నూనె అయితే కొంచెం అయితే తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే ఇలా కాటన్ మీద కానీ ఏదైనా సరే ఇలా తీసేసుకొని ఈ రబ్బర్లంతా నూనెని అప్లై చేసామనుకోండి, మనకి టైట్గా ఉండకుండా గట్టిగా ఉండకుండా లూజ్ అయ్యి చక్కగా విజిల్స్ అయ్యి వస్తాయండి, పాడవకుండా ఉంటాయి ఇలా రాయటం వల్ల. ఇలా వారంకి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుసుద్దండి. ఇలాగే మన కుక్కర్ మూత మీద కూడా మనకి పప్పు కానీ సాంబార్ కానీ ఏదైనా వండినప్పుడు చిందుతూ ఉంటాయి కదండి బయటికి, అలా చిందకుండా ఉండాలి అంటే మూత మీద కూడా ఇలా ఆయిల్ పోసేసి ఇలా పెట్టే ముందండి, పొయ్యి మీద స్టవ్ మీద వెలిగించి పెట్టేటప్పుడు ఇలా పెట్టకముందే ఇలా ఆయిల్ని అప్లై చేసేసి పెట్టామనుకోండి, మనకి చాలా బాగా మనకి వర్క్ అవద్దండి, బయటికి చిందకుండా నీట్గా లోపలే ఉంటుంది అనమాట. దాని మూతకి చిందిన తర్వాత మొత్తం కూడా మళ్ళీ లోపల కుక్కర్లోనే పడద్దు అనమాట. తప్పకుండా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. మీ అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వంటగదిలో కానీ సిజర్స్ అలాంటివి వాడుతూ ఉంటాం కదండి, వాడం వాడంగా షార్ప్నెస్ అని తగ్గిపోతూ ఉంటుంది. నేను ఇందాక ఆల్రెడీ ఇంకో మరో వీడియోలో వచ్చేసి షార్ప్నెస్ తగ్గితే ఎలా చేయాలని చూపిస్తానండి. ఇది మరో పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, దాన్ని తీసేసుకొని జస్ట్ ఇలా ఇలా రబ్ చేసామనుకోండి, ఒక ఐదు నిమిషాల పాటు మనకి షే బాగా దాని మీద షార్ప్ అనేది వస్తుంది. షార్ప్నెస్ మొత్తం తగ్గిందంత పోయి నీట్గా కట్ అవుతూ ఉంటాయి, చక్కగా ఉంటాయండి. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాల పాటు రఫ్ చేయాలన్నమాట. ఇంకో ఐదు నిమిషాల పాటు రఫ్ చేసిన తర్వాత ఇలా చూపించాను చూడండి, ఎలా కట్ చేసినా సరే ఈజీగా ఎంత బాగా కట్ అవుద్దంటే అండి, ఎంత కట్ అవ్వని కట్ సిజర్స్ అయినా సరే చాలా బాగా కట్ అవుద్దండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫిఫ్త్ టిప్ అండి, లాస్ట్ టిప్ అనమాట. ఇలా వచ్చేసి ఇలాంటి పర్స్ అనేది ఉంటాయి కదండి, ఇలాంటి పర్సులు ఉన్నప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్ లాగా ఇలా తగిలిస్తూ ఉంటాము, లేకపోతే పక్కన పెట్టేసేసి ఎక్కడంటే అక్కడ మర్చిపోతూ ఉంటాం. దీ పర్స్ని అయితే ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఒక డబుల్ టేప్ని తీసేసుకొని ఇలా అంటించేసేసుకోవాలండి మంచానికి. ఇలా మంచానికి అంటించేసేసామనుకోండి, మనకి ఏదైనా పెట్టుకోవటానికి కూడా పొద్దుగూకులు లేవాల్సిన పని లేకుండా దీంట్లోనే ఇక్కడే మంచం దగ్గరే టాబ్లెట్స్ కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, మెంతో ప్లేస్లు కానివ్వండి, ఏదైనా విక్స్ కానివ్వండి, ఏ అయినా సరే ఇక్కడే పక్కన పెట్టేసేసుకోవచ్చు అనమాట. తీసేసుకోవచ్చు, చక్కగా కింద పడకుండా ఉంటాయి. మనకు అందుబాటులో కూడా లేసే పని లేకుండా మంచం దగ్గరే ఉంటాయి. తర్వాత ఇలా జిప్పేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా జిప్పేసేసుకున్నాం అనుకోండి, మంచానికి అతుక్కొని ఉంటుందండి బ్యాగ్ అని పర్స్ అనేది, ఇలా పడిపోకుండా పడిపోదు. సపోజ్ మీ దగ్గర డబల్ టేప్ లేదు అనుకుంటే సేఫ్టీ పిన్స్ కూడా ఇటు అటు అంటించేసేసుకున్నాం అనుకోండి, బెడ్షీట్ మనకి దాని మీద బెడ్షీట్ ఉంటుంది కదా, దానికి అంటించేసామనుకోండి, ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. టిప్ యూజ్ అవుద్ది అనుకుంటే ప్లీజ్ ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఫిఫ్టీ టిప్స్లో మీకు ఏ టిప్స్ బాగా యూజ్ అవుతుంది, ఏది నచ్చింది అనేది నా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మేము ముందుకు తీసుకొస్తానే ఉంటాను. ఇలాగే నాకు సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి ప్లీజ్. Thank you.